హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to Lucky and Sri channel. Vinayaka Chavithi రోజు మనం వినాయకుడికి pathriతో puja చేస్తాం కదండి. ఆ pathriని నేనైతే నేనే స్వయంగా చేసుకుంటానండి. మనం సొంతంగా pathriని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, వాటికి ఏమేమి ఆకులు కావాలో ఆ లిస్ట్ మొత్తం మన వీడియోలో చూపిస్తున్నామండి. మిస్ అవ్వకుండా లాస్ట్ వరకు చూడండి. pathriతో మనం వినాయకుడికి puja చేస్తే ఆ విఘ్నేశ్వరుడి అనుగ్రహం మన మీద ఖచ్చితంగా ఉంటుందండి. మనం గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, ఈ pathriని మనం ఎప్పుడంటే అప్పుడు కోయకూడదండి. మనకి శనివారం vinayakachavithi వచ్చింది కాబట్టి బుధవారం లేదా గురువారం రోజు ఈ pathriని కోసి పెట్టుకోవాలండి. ఈ వీడియో మీకు యూస్ అనిపిస్తే ఒక చిన్న లైక్ చేయండి. అండ్ అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మన ఛానల్లో పెట్టే వీడియోస్ నోటిఫికేషన్ మీకు రావాలంటే సబ్స్క్రైబ్ బటన్ పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.